జాతీయ భద్రతా సలహాదారుగా అజిత్ డోభాల్ను తిరిగి నియమిస్తూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. వరుసగా మూడోసారి డోభాల్ను జాతీయ భద్రతా సలహాదారుగా కేంద్రం నియమించింది. ఆయనకు కేబినెట్ మంత్రి హోదా ఉంటుందని స్పష్టం చేసింది. ప్రధాని పదవీ కాలంతో సమానంగా లేదా తదుపరి ఆదేశాల వరకు ఆయన పదవిలో కొనసాగుతారని పేర్కొంది. జూన్ పది నుంచే నియామకం అమల్లోకి వస్తుందని తెలిపింది. ప్రధాని నరేంద్ర మోదీ ముఖ్య కార్యదర్శిగా విశ్రాంత ఐఏఎస్ అధికారి పీకే మిశ్రాను పునర్నియమించారు. ఆయన నియామకం జూన్ పది నుంచే అమల్లోకి వస్తుందని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు మిశ్రా పునర్నిర్మాణ నియామకానికి కేబినెట్ నియామకాల కమిటీ ఆమోదించింది. ప్రధాని పదవీ కాలంతో సమానంగా మిశ్రా పదవీకాలం ఉంటుందని, లేకుంటే తదుపరి ఆదేశాల వరకు కొనసాగుతారని ప్రభుత్వం పేర్కొంది. ఇదే సమయంలో ప్రధానమంత్రి సలహాదారుగా అమిత్ ఖర్గే, తరుణ్ కపూర్లను రెండేళ్ల కాలానికి కేంద్ర ప్రభుత్వం నియమించింది. ప్రభుత్వ కార్యదర్శి హోదా వీరికి ఉంటుందని ఆదేశాల్లో పేర్కొంది. ఈ నెల పది నుంచే వీరిద్దరి నియామకం అమల్లోకి వస్తుందని వెల్లడించింది.